ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి గుండుమలంతా గుమగుమలాడుతున్నాయి, కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా మీవేనా కాడివి?
మనమేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1.40.
1.40, 1,40,000 ప్రైస్. మరి 1,40,000 చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
బాగుండదు సార్.
గెలలకైతే గ్యారంటీనా? రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జాలవాడి.
జాలవాడి గ్రామం, మండలం ఏదైనా దానికి?
పెద్దకడబూరు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. అవునవునా? కురుడి క్రాస్లో సొమ్ము రే ఎద్దులు. వాళ్ళ ప్రజెంట్ లొకేషన్ జాలవాడి. నెంబర్ చెప్పండి మీది.
నెంబరా? 93 90 64 30 84.
93 90 64 30 లాస్ట్ 84.
4.
భరోసా అయితే బాగున్నాయి కదా దూడలు?
ఏ భరోసా బాగుండదు.
రైట్. హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. పెద్ద ఆయన చూస్తున్నారు కదా.
నాలుగు బళ్ళు మళ్ళా నువ్వు అంత తక్కువ 10 లోపల అంటున్నావు. అంటే
నాలుగదా? నాలుగదు.
ఇది రెండోదా ఇది?
రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కాట్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల కాడి కిలారి. ఏనా మీవేనా ఇవి?
మనమేనా?
ఏం చెప్తారు కాడి రేట్ ఇవి?
1.25 చెప్పాను.
1.25, 1,25,000 చెప్తున్నారు. మరి పళ్ళని కలిపినాయా?
నా పనులు సాగు కలిపలేవు ఇంకా.
మలుపులతో ఉన్నాయి.
మలుపులు ఉండవు ఇంకా.
భరోసా బాగున్నాయా?
వారాసి రికార్డింగ్.
గెలలు అయితే బాగోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అలరివి.
అలహరివి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నాదా? 82 97 66 0 116.
82 97 66 0 లాస్ట్ 116.
6.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంకటి నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.